ధనవంతుడైన మాధవరావు తన భార్య శ్యామలతో కలిసి ఇంట్లో ఉంటూ బెడ్ మీద వేసిన తన కవల కూతుళ్లతో ఆడుకుంటూ ఉంటాడు. కవల పిల్లలు నవ్వుతూ ఉంటారు. ఆ నవ్వుల్ని చూసి మాధవరావు తెగ మురిసిపోతూ ఉంటాడు. అప్పుడే శ్యామల అతని దగ్గరికి వచ్చింది.
ఇలా కవల కూతుళ్లతోనే ఆడుతూ ఉంటారా? ఆఫీస్కెళ్ళి పని చేసుకునేది ఏమైనా ఉందా?
నా సంతోషం, నా సంబరం ఇక్కడుండగా నేను ఆఫీస్కెళ్ళి ఏం చేస్తాను చెప్పు?
సరిపోయింది. ఈ సంతోషం సంబరం పాతికేళ్ళు మన ఇంట్లోనే ఉంటాయి.
పాతికేళ్ళు ఉండటమేంటి, ఆ తర్వాత ఎక్కడికి పోతాయి?
అత్తారింటికి పోతాయి.
అలా జరగనివ్వను శ్యామల. నేను ప్రాణాలతో ఉన్నంత వరకు నా కళ్ళ ముందు, నా ఇంట్లో సంతోషం సంబరం రెండూ ఉండాల్సిందే.
ఉంటాయి గాని అక్కడ ఆఫీసులో పని సక్రమంగా జరగకపోతే నష్టం వచ్చింది. మనం నలుగురిలో నవ్వులు పాలవుతాం. అప్పుడప్పుడు ఆఫీసు కూడా వెళ్ళి రండి.
పిల్లల్ని చూసుకునే ఆయా రమణమ్మొచ్చిందా?
ఇప్పుడే వచ్చిందండి. పిల్లలకి డబ్బా పాలు రెడీ చేస్తుంది.
సరే శ్యామల, పిల్లలు జాగ్రత్త, నేను ఆఫీస్ వరకు వెళ్ళొస్తాను అని మాధవరావు ఇంట్లో నుంచి కారులో వెళ్ళిపోతాడు. పాల డబ్బా పట్టుకుని రమణమ్మ పిల్లల దగ్గరికి వచ్చింది.
రమణమ్మ, కూతుళ్ళకి పాలు పడుతూ ఉండు, నేను వెళ్ళి వంట చేస్తాను. అట్టగేనమ్మా
అని చెప్పగానే శ్యామల అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రమణమ్మ ఒక పాపకి పాలు పడుతుంది. ఆ పాప పాలు తాగి హాయిగా పడుకుంటుంది. అదే సమయం కోసం చూస్తున్న రమణమ్మ పడుకున్న పాపనెత్తుకొని ఆ ఇంట్లో నుంచి బయటకొచ్చి భయం భయంగా దిక్కులు చూసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటుంది.
నన్ను మన్నించు తల్లి, నేను చేతది తప్పే, కానీ తప్పట్లేదు
అంటూ బాధగా ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి నిలబడింది. కొంత సమయం తర్వాత రాజయ్య సావిత్రి దంపతులొచ్చి రమణమ్మకి డబ్బులిచ్చి ఆమె దగ్గర పడుకుని ఉన్న పాపం తీసుకున్నారు. ఇక నుంచి ఆ శ్యామల నిన్ను గొడ్రాలని ఏడిపించదులే సావిత్రి. రమణమ్మ, నువ్వు కూడా ఇక్కడెక్కడ ఉండబాకు, ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపో అని అక్కడి నుంచి వాళ్ళు పారిపోతూ ఉంటారు. అలా పాతికేలు గడిచాయి. అత్తగారు శారద డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని
పెద్ద కోళ్ళ అమృత ఎక్కడున్నావు?
కిచెన్లో రెండు జడలతో ఉన్న పల్లెటూరి కోడలు అమృత
అత్తగారు, నేను వంటగదిలో ఉన్నాను. ఏం కావాలో చెప్పండి. మరచెము నిండా వేడివేడి చాయ్ తీసుకుని రమ్మంటారా?
అని అమృత అనగానే శారద అయిష్టంగానే ముఖం పెట్టి తనలో తాను,
అబ్బా, ఈ పల్లెటూరు పెద్ద కోడల్ని పిలిచినా పలకరించినా మరచెంబు అంటది, వేడివేడి టీ అంటది. ఈ కోడలికి ఈ రెండు తప్ప ఇంకో మాటే తెలియదు. చెప్పిన పని మాత్రం చెప్పినట్టుగా చేస్తది అంతే
అని అనుకుంటూ ఉండగా కిచెన్లో ఉన్న అమృత గట్టిగా
అత్తగారు, వేడివేడి చాయ్ తీసుకురానా?
అని మళ్ళీ అడిగింది.
నీ మరచెంబు వద్దు, నీ టీ వద్దు. నువ్వు ముందుగా నేనున్న డైనింగ్ టేబుల్ దగ్గరికి రా పెద్ద కోళ్ళ. ఇప్పుడే వస్తున్నాను అత్తయ్య
అని అమృత కిచెన్లో నుంచి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్న తన అత్తగారు శారద దగ్గరికి వచ్చింది.
ఇప్పుడు చెప్పండి అత్తగారు, ఎందుకు నన్ను పిలిచారు? వేడివేడి ఛాయ్ని మరచెంబులో కాకుండా ఇంట్లో ఉన్న స్టీల్ చెంబులో పోసుకుని రమ్మంటారా పోని? ఓ పల్లెటూరు పెద్ద కోళ్ళ, నీకు దండం పెడతానే, నీ టీ గొడవ పక్కన పెట్టు. నేను చెప్పేదాకా నువ్వు మాత్రం నోరెప్పబాక. మాట్లాడిన నోరిప్పిన పాము చర్మంతో కుట్టేస్తారు
పిలవే అని చెప్పగానే అమృత నోటి మీద చేయి వేసుకుంటుంది.
ఇప్పుడు సిటీ కోళ్ళ అనామికని పిలవాలి. అనామిక, ఓ సిటీ కోళ్ళ
అని పిలవగానే మోడ్రన్ జుట్టుతో ఉన్న సిటీ కోడలు అనామిక డ్రెస్సింగ్ టేబుల్ ముందు కూర్చొని మేకప్ వేసుకుంటూ ఉంటుంది.
ఏమిటత్తయ్య, నా చేతులు ఖాళీగా లేవు, నేను మేకప్ వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను రాలేనత్తయ్య. నా కొడుకు రమేషు చెప్పిన మాట మర్చిపోయావా కోళ్ళ?
అని శారదనగానే
ఓహో, అదొకటి ఉంది కదూ, నేను రామ్ని లవ్ చేసి తప్పు చేశాను
అని అనుకొని పైకి మాత్రం శారదకి వినిపించేలా ఇలా అంటుంది
వస్తున్నాను అత్తయ్య. మేకప్ లేకుండా రా చిన్న కోళ్ళ. అలాగే అత్తయ్య
అని అనామిక వెంటనే వాష్రూంలోకి వెళ్ళింది. శారద పల్లెటూరి కోడలు అమృతతో మాట్లాడుతూ ఉండగా సిటీ కోడలు అనామిక వాళ్ళ దగ్గరికి వచ్చింది. అమృత, అనామిక ఇద్దరూ ఒకేలా ఉంటారు, కవలలు. అమృత, అనామిక ఇద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు.
చూసుకొని చాలు కోడల్లో, ఇద్దరు అట్టా కూర్చోండి
అని చెప్పగానే సిటీ కోడలు అనామిక కూర్చుంటుంది. కాని పల్లెటూరు కోడలు అమృత మాత్రం అలా నిలబడే ఉంటుంది.
వామ్మో అత్తగారు, నేను తమరి ముందు కూర్చోవద్దని మా అమ్మ చెప్పింది. అందుకే నేను కూర్చోను అత్తగారు, నిలబడే ఉంటాను. అసలు విషయం ఏమిటో చెప్పండి. ఇద్దరు నిజం చెప్పండి, మీరిద్దరు అక్కా చెల్లెలే కదా? కావాలనే ఒకరు పల్లెటూరులో పెరిగారు, ఇంకొకరేమో సిటీలో పెరిగారు, అంతేనా?
నాన్సెన్స్ అత్తయ్య, నేను అమృత అక్క చెల్లెలమని మీరు అనుకుంటే సరిపోదు. ఒకే పోలికలతో ఉన్నంత మాత్రాన అక్కా చెల్లెలు అయిపోతారా? నేనేమిటి, నా అంతస్తేమిటి? అవునవును అనామిక, నువ్వు డబ్బున్న మాధవరావు కూతురు కదా. నేను పాడి పంటలున్న రాజయ్య కూతుర్ని అత్తగారు. నీ వాలకం చూస్తుంటే తెలుస్తుందిలేవే, మరీ నువ్వు ప్రత్యేకంగా పల్లెటూరు చెప్పనవసరం లేదు. నీ రెండు జడలో తెంగరతనం చాలానే ఉన్నాయి. అత్తగారు ఎలాగో పిలిచారు కదా, నేను మిమ్మల్ని చాలా ప్రశ్నలు అడగాలనుకుంటున్నాను, అడగొచ్చా ఇప్పుడు? ఏమిటా చాలా ప్రశ్నలు అడుగుతావా? ఏంటో ఆ చాలా ప్రశ్నలు? అత్తయ్య, మీ క్విజ్లు మీరు ఆడుకోండి, నేను వెళ్ళి మేకప్ వేసుకోవాలి. నువ్వు కూడా ఉండు చెల్లి. చెల్లి కాదు, అనామిక అని పిలువని ఎన్నిసార్లు చెప్పాలి?
సరే సరే అనామిక, కోపం తెచ్చుకోవద్దు, నువ్వు కూడా ఉండు. అత్తయ్య, నేను అనామిక ఇద్దరం ఈ ఇంటికి కోడలుగానే వచ్చాం. అన్ని పనులు నాతో చెప్పిస్తారు, బయటికి మాత్రం అనామికతో కలిసి వెళ్తారు. ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు కూడా అనామికనే తీసుకుని వెళ్తారు. నన్ను మాత్రం ఎందుకు తీసుకుని వెళ్లరు?
ఎందుకంటే నువ్వు పద్ధతులు తెలియనివి పల్లెటూరు మొద్దు కాబట్టి, అనామిక లోక జ్ఞానం తెలిసిన పిల్ల కాబట్టి, పైగా చదువుకున్న అమ్మాయి, డబ్బున్న అమ్మాయి. రేపు నాకేమైనా అయితే డబ్బు అవసరం పడుద్ది, అప్పుడు ఎవరిస్తారు? అనామిక ఇచ్చింది.
పద్ధతులంటే మీ ముందు ఇలా కూర్చోవడమా? మీకు పదిహేను రోజుల వరకు తగ్గని జ్వరం వచ్చినప్పుడు మీకెన్నో సఫారీలు చేయకుండా కనీసం చూడ్డానికి కూడా రాకుండా ఉండడమా? మీరు మంచిగా ఉన్నప్పుడు మీతో పాటు కారులో తిరిగి మీకు బాగాలేనప్పుడు వదిలిపెట్టడమా? కారు బంగ్లా ఉండడమా అత్తగారు?
అని అమృత అడగగానే శారద మౌనంగా ఉంటుంది. వాళ్ళ దగ్గరికి ప్రసాద్ వచ్చాడు. చెప్పు శారద, పెద్ద కోడలు అడుగుతుందిగా.
ఆ మాత్రం పనులు సేవలు నా కోసం అనామిక కూడా చేసింది. ఏమనామిక? ఆ చేస్తాను అత్తయ్య, మీకోసం అన్నీ చేస్తాను. ఆయన చేయమని చెప్పాడు కదా.
అయితే సరదాగా ఒక ఆట ఆడదాం శారదా.
ఆట? ఏమాట?
ఒక పది రోజులు అనామిక అమృతలాగా అన్ని పనులు చెయ్యాలి. అమృత అనామికలా మేకప్ వేసుకుంటూ రిచ్గా ఉంటుంది. ఏమంటావు శారదా? ఇందుకు నువ్వు ఒప్పుకున్నట్టేగా?
అవునండి, ఒప్పుకుంటున్నాను.
అమృత కోళ్ళ, నువ్వు వెళ్ళి మేకప్ వేసుకో తల్లి, వెళ్ళు
నాకు మేకప్ వద్దు మావగారు, నేను ఇలాగే ఉంటాను. కాకపోతే అనామిక చెల్లిలా మంచం మీద కూర్చొని ఉంటాను. ఇక నుంచి అన్ని పనులు అనామిక చెల్లి చేస్తుంది కదా
అని చెప్పి అమృత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పట్నుంచి సిటీ కోడలు అనామికతో శారద ఇంటి పని, వంట పని అన్ని పనులు చేస్తూ ఉంటుంది. అనామిక అయిష్టంగానే ఆ పనులన్నీ చేస్తూ ఉంటుంది
చిచి, వీటిని పనులంటారా? చాకిరి చాకిరి అంటారు. డబ్బులో పుట్టి సిటీలో చదువుకొని ఇప్పుడు ఇలా చాకరీ చేయడానికి కారణం తన మంచి మనసుతో నన్ను ఆకట్టుకున్న నా భర్త రామ్. అదేనండి రమేష్. తను పెట్టిన కండిషన్స్కి నేను ఒప్పుకొని పెళ్లి చేసుకున్నాను. అందుకే ఈ పనులు చేస్తున్నాను.
అని బాధపడుతూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. సిటీ కోడలు అనామిక అన్ని పనులు చేయలేకపోతుంది. అలాగే పల్లెటూరి అమృత ఏ పని చేయకుండా ఖాళీగా ఇంట్లో ఉండలేకపోతుంది. ఒక రోజున అనామిక చేసిన వంట తినలేక అత్తగారు శారద నేల మీదే మొత్తం వాంతులు చేసుకుంటుంది. అనామిక విసుగ్గా ముఖం పెట్టి
చిచి, ఇదంతా నేను క్లీన్ చేయలేను. అయినా నేను చేస్తాను అనామిక, నువ్వు ఇబ్బంది పడకు
అని అమృతనే మొత్తం క్లీన్ చేస్తుంది. అనామిక మాత్రం అసహనంగా ముఖం పెట్టుకొని అలా నిలబడే ఉంటుంది. అప్పుడు గాని శారదకి అర్థం కాలేదు తను చేస్తున్న తప్పేంటి అని. ఇక అనామిక తన గదిలోకి వెళ్తుంది. అమృత క్లీన్ చేసి బయటకు వెళ్ళిపోతుంది. చెప్పు శారదా
ఇద్దరు కోడళ్ళు మంచోళ్లే
అని వెళ్ళిపోతుంది. ఎలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజున ఇద్దరు కోడళ్ళు
అత్తయ్య, నిజం చెప్తున్నాను అమృత అక్క, నువ్వు చాలా గ్రేట్. నేను పని మొత్తాన్ని కష్టం అనుకోకుండా ఎంత ఓర్పుతో చేశావో ఇప్పుడు నాకు అర్థమవుతుంది. నేను నిన్ను మనసారా నా అక్కగా భావిస్తున్నాను.
అని చెబుతూ ఉండగా ప్రసాదు మాధవరావుని రాజయ్యని తీసుకుని ఇంటికొచ్చాడు. శారద ఇద్దరినీ గౌరవిస్తుంది. అమృత, అనామిక నిజంగానే నీకు చెల్లవుతుంది, మీరిద్దరూ కవల పిల్లలు అని జరిగింది మొత్తం వివరిస్తారు వాళ్ళిద్దరూ. అమృత అనామిక సంతోషంగా ఒకరినొకరు కౌగిలించుకుంటారు.
నన్ను మన్నించి పెద్ద కోళ్ళ, డబ్బు లేని కారణంగా నిన్ను సరిగ్గా అర్థం చేసుకోలేకపోయాను. కానీ నువ్వు ఉత్తమ కోడలివి. నేనెంత పని చెప్పినా కోపం తెచ్చుకోలేదు, నన్ను తిట్టుకోలేదు. పదే పదే అత్తగారు ఏమైనా తింటారా, అత్తగారు చాయ్ తాగుతారా, అత్తగారు ఏ టిఫిన్ చేయమంటారని అడుగుతూనే ఉంటావు. ఇక నుంచి ఇద్దరం అన్ని పనులను షేర్ చేసుకుని చేసుకుంటాంలే అత్తయ్య.
అని చెప్పి ఆ రోజు నుంచి ఇద్దరు కోడళ్ళు అన్ని పనులు చేసుకుంటూ ఉంటారు. కలిసిమెలిసి అక్కా చెల్లెళ్ళలా ఉంటారు. అక్కా చెల్లెళ్ళలా ఉండటమేంటి, వాళ్ళిద్దరూ నిజమైన అక్కా చెల్లెళ్ళుగానే సంతోషంగా అత్తగారింట్లో జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. డబ్బుల్లేక మధ్యలోనే ఆగిన తన ఇంటిని రమేష్ దీనంగా చూస్తూ, మరో ఏడాది గడిచినా పర్వాలేదనుకుని ఎవ్వర్నీ నమ్మకుండా ఇంటి నిర్మాణానికి కావాల్సిన డబ్బుల్ని పూర్తిగా సంపాదించిన తర్వాతే నేను ఇల్లు కట్టడం మొదలు పెడితే బావుండేది. ఆ మోహన్ గాడు ఇస్తానని చెప్పి చివరికి హ్యాండ్ ఇచ్చి ఎక్కడికో పారిపోయాడు. దాదాపుగా ఆరు నెలలుగా వస్తుంది. ఇప్పుడు ఇంటిని ఎలా పూర్తి చేయాలో నాకు అర్థం కావట్లేదు అని బాధపడుతూ ఉండగా అక్కడికి బిల్డర్ దివాకర్ వచ్చాడు. ఏమయ్యా రమేషు, రోజు చూస్తూ అలా బాధపడితే ఇంటి నిర్మాణం పూర్తవుతుందా చెప్పు? కాదని తెలుసు దివాకర్, కానీ బాధపడ్డం తప్ప ఏమీ చేయలేకపోతున్నాను. నాకు తెలిసిన మోహన్ అనే ఫైనాన్స్ ఫ్రెండు డబ్బులు ఇస్తానని చెప్పాడు. అందుకే నేను దాచిపెట్టిన డబ్బులతో పనులు మొదలుపెట్టాను. తీరా డబ్బులు అవసరం పడేసరికి మోహన్ నుంచి రావాల్సిన ఫైనాన్స్ డబ్బులు రాలేదు. ఇదిగో ఇంటి నిర్మాణం ఇలా మధ్యలోనే ఆగిపోయింది. మధ్యలో ఆగిపోయిన నీ ఇంటి పనిని నేను పూర్తి చేస్తాను. ఇంతవరకు ఎంత ఖర్చయిందో అది కూడా చెప్పు రమేషు. మొత్తం కలిపి సింగిల్ పేమెంట్ మొత్తం క్యాష్ ఇస్తాను, ఏమంటావు? లేదు దివాకరం, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఈ ఇంటిని అమ్మను. ఎప్పటికైనా ఇంటిని పూర్తిగా కట్టుకుంటాను, ఆ నమ్మకం నాకుంది. నన్ను వదిలిపెట్టే. వెళ్ళి నీ మొహాన్ని అద్దంలో చూసుకో రమేషు. నువ్వు ఇంటిని పూర్తిగా కట్టాలంటే పాతిక లక్షలు కావాలి. అంత పెద్ద మొత్తం నువ్వెప్పటికి సంపాదిస్తావు? అయ్యా దివాకర్ గారు, తమరు నా గురించి నా ఇంటి గురించి ఆలోచించటం మానేసి తమరు చేసే వ్యాపారం మీద దృష్టి పెట్టండి. బాగా సంపాదించుకోండి, నన్ను వదిలిపెట్టండి. ఇప్పుడు నేను చేస్తున్న పని అదే రమేషు. నా దగ్గర వర్కౌట్ కాదని అర్థమైంది కదా దివాకర్ బాబు. ఇక నన్ను వదిలిపెట్టి ఇక్కడి నుంచి వెళ్ళండి. మరొకరు ఎవరన్నా ఉంటే వాళ్ళని చూసుకోండి. తప్పకుండా రమేషు, ఎప్పుడైనా నీ ఉద్దేశం మారితే మాత్రం మొదటగా నువ్వు నన్నే కలవాలి. నన్ను కాదని ఎక్కడికి వెళ్ళటానికి వీల్లేదు మరి. అలాగే దివాకర్ బాబు అని చెప్పగానే బిల్డర్ దివాకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదంతా కొంచెం దూరంలో ఒక చెట్టు దగ్గర నిలబడ్డ అనామిక చూస్తుంది. వాళ్ళ మాటలన్నీ వింటుంది.
డబ్బులున్నాయన్న పొగరుతో ఆ దివాకర్ నా భర్తతో నీ ముఖాన్ని అద్దంలో చూసుకోమని చెప్తాడా? ఎలాగైనా సరే నేను నా భర్తకి సహాయం చేయాలి. తను కట్టాలనుకున్న ఈ ఇంటిని పూర్తి చేయాలి. అయినా ఆయన ఈ కొత్తింటిని మా కోసమే కట్టాలనుకుంటున్నారు కదా. అత్తయ్య మామయ్యలతో ఒకసారి మాట్లాడాలి
అని ఆ చెట్టు దగ్గర నుంచి బయలుదేరి ఇంటి దగ్గర బాధతో కన్నీళ్లు పెట్టుకుంటున్న భర్త రమేష్ దగ్గరికి వచ్చింది. అనామికాని చూసి రమేషు తనకొస్తున్న కన్నీళ్ళని తుడుచుకున్నాడు.
నేను చూశానులేండి.
నేను ఏడవటం లేదు అనామిక, కళ్ళలో ఏదో నలక, అందుకే ఇలా ఈ నీళ్ళొస్తున్నాయి.
ఇప్పుడు మీరు ఏడుస్తున్నారని నేనెక్కడన్నానండి? చెప్పండి. మీకు మీరే నేను ఏడవడం లేదు అనామిక అని చెప్తున్నారంటే నేను రాకముందు మీరిక్కడ కూర్చొని ఏడుస్తున్నారా?
లేదు లేదు, అయినా నేనెందుకు ఏడుస్తాను అనామిక? ఉన్నంతలో ప్రేమగా చూసుకునే అమ్మా నాన్న ఉన్నారు. తోడు నీడగా ధైర్యంగా నిలబడి నువ్వున్నావు. ఎంత కష్టాన్నైనా తమ అల్లరితో తమ నవ్వులతో మర్చిపోయేలా చేసే పిల్లలు హరీషు భవ్యలు ఉన్నారు. ఇంకా నాకెందుకు ఏడుపొస్తుంది?
సర్లేండి, మీరేడవలేదని నేను నమ్ముతున్నాను. ఇక ఇంటికి పదండి.
నేనిక్కడికి వచ్చిన విషయం నాన్నతో చెప్పకనామిక
నేనెందుకు చెప్తానండి, చెప్పండి. మావయ్య ఇంకా బాధపడతారు
అని చెప్పి రమేష్ని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఆ రోజు రాత్రి చలి విపరీతంగా ఉండటంతో అత్తగారు శారద, కోడలు అనామిక దుప్పట్లు కప్పుకొని చలిమంట ముందు కూర్చుంటారు. ఇంట్లోని మంచాల్లో ప్రసాదు, రమేషు, పిల్లలు పడుకుని ఉంటారు.
ఏమైంది కోళ్ళ? కొడుకు ఎందుకు సరిగ్గా అన్నం తినలేదు? మావయ్య ఆయన పడుకున్నారు కదా అత్తయ్య? పడుకున్నారు కోళ్ళ. ఈరోజు పనిలేనందుకు ఆయన కొత్తింటికి వెళ్ళాడు అత్తయ్య. అక్కడ బిల్డర్ దివాకర్ బాగా హేళనగా మాటలన్నాడు. బతికినంతకాలం నువ్విల్లు కట్టలేవని, నీ ముఖాన్ని అద్దంలో చూసుకోమని అన్నాడు అత్తయ్య
అని అనామిక చెప్పగానే శారదకి కోపమొచ్చింది.
ఏంటి కమిషన్ల మీద బతికే ఆ దివాకరు నా కొడుకుని పట్టుకుని అంత మాట అన్నాడా? రేపాడ ఆఫీస్కెళ్ళి దుమ్ము దులుపుతాను. ఆడెంత, ఆడు బతికెంత. నా ముందు లాగులేసుకొని తిరిగినోడు నా కొడుకుని పట్టుకొని అంత మాటలంటాడా? అసలు ఎట్టా అంటాడే? అయ్యో అత్తయ్య, ఆ పని మాత్రం చేయకండి. మీకు ఈ విషయం తెలియనట్టుగానే ఉండండి. అయినా అత్తయ్య, మనం చేయాల్సింది ఆ దివాకర్ది దుమ్ము దులపడం కాదు. ఆయన ఇల్లు కట్టడానికి కావలసిన డబ్బుల్ని వీలైనంతగా మనం సర్దుబాటు చెయ్యాలి. డబ్బులా? డబ్బులు ఎట్టా సర్దుబాటు చేస్తామే? నేను అప్పటినుంచి అదే ఆలోచన చేస్తున్నాను అత్తయ్య. దివాకర్ ఆ మాట అన్నప్పుడు నేను అక్కడే ఉన్నాను. ఆ మాట వినగానే చెప్పుతో ఆ దివాకర్ని కొట్టాలన్నంత కోపం వచ్చింది. కాని అది కాదు కదా సమాధానమని ఆలోచించాను. ఏ ఇంటి గురించైతే అతను హేళన చేశాడో మనం ఆ ఇంటినే కట్టి ఆ దివాకర్కి గట్టిగా సమాధానం చెప్పాలని అనుకుంటున్నానత్తయ్య.
నీ సమాధానం బాగానే ఉంది కోళ్ళ, కానీ ఇల్లు కట్టాలంటే చాలా డబ్బు కావాలి. ఇప్పుడు మన దగ్గర అంత డబ్బు లేదు కదా. మరి మనం డబ్బులు సంపాదించాలత్తయ్య. ఎట్టా సంపాదిస్తావు కోళ్ళ? మీరు ఒప్పుకుంటే నాకొచ్చిన ఎగ్ పరాటా చేసి అమ్ముతాను. ఎక్కడ అమ్ముతావు కోళ్ళ? ఏదైనా రోడ్డు పక్కన ఎవరూ పెట్టని చోట ఎగ్ పరాటా చేసి అమ్ముతానత్తయ్య. అమ్ముతానని చెప్పడం బాగానే చెబుతున్నావు కోళ్ళ, కానీ అమ్ముడు
అని శారద మాట పూర్తికాకుండానే అనామిక మధ్యలోనే కల్పించుకొని,
అత్తయ్య, ఇది చలికాలం కదా, రోడ్డు మీద వెళ్తున్న వాళ్ళు వేడివేడిగా ఏదైనా తినాలి అనుకుంటారు. అప్పుడు వాళ్ళకి మనం అమ్ముతున్న ఎగ్ పరాటా కనబడితే చాలు, ఖచ్చితంగా మన దగ్గరికి వచ్చి మరీ తింటారు. ప్లేట్ ధర ఎంత పెడదామని అనుకుంటున్నావు కోళ్ళ? యాభై రూపాయల వరకు పెడదామని అనుకుంటున్నాను అత్తయ్య. సరే కోళ్ళ, అయితే మెయిన్ రోడ్డు పక్క నుంచి మంచి చోటు చూసి పెట్టు, అప్పుడు ఖచ్చితంగా మనం డబ్బులు సంపాదిస్తాం. సరే అత్తయ్య.
అని అత్తాకోడలిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. మరుసటి రోజున మెయిన్ రోడ్ పక్కన ఒకచోట అత్తాకోడళ్ళు వేడివేడి ఎగ్ పరాటా అమ్మటం మొదలుపెట్టారు. చలికి తట్టుకోలేక వేడివేడిగా తినాలనుకున్న వాళ్ళు అనామిక చేస్తున్న వేడివేడి ఎగ్ పరాటా దగ్గర ఆగుతూ ఉంటారు. కావాల్సిన ఎగ్ పరాటాలని తినేసి డబ్బులిచ్చి వెళ్ళిపోతూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. అనామిక తన అత్తగారి సహాయంతో రాత్రిపూట చలికి తట్టుకుంటూ వేడివేడి ఎగ్ పరాటా అమ్ముతూ ఐదు వేలు సంపాదిస్తూ రమేష్కి ఆ డబ్బులిస్తూ ఉంటారు. ఆ డబ్బుల్ని రమేషు మరుసటి రోజున బ్యాంకులో డిపాజిట్ చేసి తన పనికి తాను వెళ్తూ ఉండేవాడు. ఒకరోజు రాత్రి సమయం పది గంటలు దాటింది. కిషోర్ తన భార్య హరితను తీసుకుని అనామిక కొట్టు దగ్గరికి వచ్చాడు. వాళ్ళని చూసిన అనామిక,
చూస్తుంటే కొత్త దంపతుల్లాగా ఉన్నారు. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు? అమ్మగారింటి నుంచి అత్తగారింటికి వెళ్తున్నామక్క. ఆ మంచిది చెల్లి.
తింటానికి ఎగ్ పరాటా ఉందా, అయిపోయిందా
నిజం చెప్పాలంటే అయిపోయింది. కానీ నోరారా అక్క అని పిలిచినందుకు నా పిల్లల కోసం దాచిపెట్టిన ఎగ్ పరాటాలను ఇస్తాను.
అని అనామిక వాళ్ళిద్దరికీ ఎగ్ పరాటా ప్లేట్లో వేసి ఇచ్చింది. వాళ్ళిద్దరూ తిన్నారు, డబ్బులిచ్చారు.
నిజం చెప్తున్నానక్క, నీ ఎగ్ పరాటా చాలా అంటే చాలా బాగుంది. ప్లేట్ యాభై రూపాయలంటే చాలా తక్కువే. వెళ్ళేటప్పుడు మార్నింగ్ మేము ఒక చోట టిఫిన్ చేసాం. అసలు ఆ టిఫిన్స్ ఏమీ బాగోలేవు. ధర మాత్రం వంద రూపాయల వరకు ఉందక్కా. అంత అత్యాశ ఏం లేదు చెల్లి, యాభై రూపాయలు చాలు.
ఇక్కడ మందారపల్లి ఎక్కడో మీకు తెలుసా?
మా ఊరే అది. మా ఊరితో ఏం పని పడింది?
ఆ ఊళ్ళో ఉన్న బ్యాంకుకి నేను మేనేజర్గా వస్తున్నాను, రెండు రోజుల్లో వచ్చి జాయిన్ అవుతాను అని చెప్పగానే అనామిక, శారద సంతోషపడ్డారు.
అయితే ఇక మనింటి సమస్య తీరినట్టే కోళ్ళ.
ఇంటి సమస్య ఏంటండి
ఇప్పుడు మన కష్టం గురించి ఎందుకు చెప్పండి. సరదాగా వెళ్తున్నారు, జాగ్రత్తగా వెళ్ళండి. బ్యాంకుకు వచ్చిన తర్వాత మా ఆయనతో వచ్చి కలుస్తాను. అప్పుడు మీకు అన్ని విషయాలు వివరంగా చెప్తాను
అంటూ అనామిక చెప్పగానే కిషోరు, హరిత వెళ్ళిపోతారు. అనామిక, శారద కూడా సామాన్లు సర్దుకొని అక్కడి నుంచి బయలుదేరి ఇంటికొస్తారు. ఆ రాత్రి పిల్లలకి ఇంటి దగ్గరే ఎగ్ పరాటా చేసి పెడుతుంది అనామిక. పిల్లలు సంతోషపడతారు. ఒక రెండు రోజుల తర్వాత అనామిక, రమేష్లు బ్యాంక్ ఆఫీసర్ కిషోర్ని కలుస్తారు. తమ ఇంటి గురించి చెప్తారు. తప్పకుండా లోనిస్తాను, మీకు కాకపోతే ఎవరికి ఇస్తాను చెప్పండి అని చెప్పగానే అనామిక దంపతులు సంతోషపడతారు. కిషోర్ వాళ్ళకి లోన్ డబ్బులు ఇస్తాడు.
ఇచ్చిన మాట ప్రకారంగా మీకు నేను డబ్బులు కరెక్ట్గా కడతాను.
మీరు కడతారు, నాకు నమ్మకం ఉందండి. హరిత మిమ్మల్ని ఎప్పటికీ అడుగుతూనే ఉంటుంది.
నేను కూడా అడిగానని చెప్పండి. ఒక రోజున భోజనానికి మా ఇంటికి రండి.
తప్పకుండా, ఇక నుంచి మనం బంధువులం అని చెప్పగానే అనామిక వాళ్ళు సంతోషపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరుసటి రోజున అనామిక వాళ్ళు ఇంటి పనులు మొదలు పెడతారు. పగలంతా అత్తాకోడళ్ళు ఇంటి పనులు చేస్తూ ఉంటారు. సాయంత్రం కాగానే రోడ్డు పక్కన ఎగ్ పరాటా పెట్టి అమ్ముతూ ఉంటారు. అలా వచ్చిన డబ్బులు తీసుకొచ్చి రమేష్కిస్తూ ఉంటారు. రమేష్ వాటిని తీసుకెళ్లి బ్యాంకులో జమ చేస్తూ ఉంటాడు. కొన్ని రోజులకి రమేష్ కొత్త ఇంటిని కట్టుకుంటాడు. గృహప్రవేశం రోజున కిషోరు, హరిత వాళ్ళు కూడా వస్తారు. అనామిక అందరికీ ఎగ్ పరాటా చేసి పెడుతుంది. రమేష్ కుటుంబం కొత్త ఇంట్లో సంతోషంగా ఉంటారు.